రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ. ఎదలో బృందావనం, యమునే నీ సోయగం. ఎదలో బృందావనం, యమునే నీ సోయగం. మాటే మురళీరవం భామా, అరెరే నవ్వేవరం, అదిగో చూపేశరం, అడుగే ఓ ఆలయం భామా. ప్రేమంటే రాధేగా, రాధంటేనే ప్రేమేగా, కృష్ణైనా తృష్ణైనా తనలో ఉన్న ప్రాణమేగా, ఆసైనా శ్వాసైనా.
பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் ஒளித்து வளர தற்கிலானாகத்தான் தீங்கு நினைந்தான் கருத்தை விஜய்வித்து கஞ்சன் வயத்தில் நெருப்பென் மாலே உன்னை அறுத்தித்து வந்தோம் பறை தரதியாகில் திருத்தக்க சர்வம் சேவகமும் யாம்பாடி வருத்தம் வந்து இருந்து மகிழ்ந்து ஏலோரெம்பாவாய். జై శ్రీమన్నారాయణ. ఇరవై ఐదవ పాశురం భగవంతుని యొక్క అవతార విశేషం. జన్మ కర్మచమే దివ్యం యో వేతి తత్వతః అని కృష్ణ భగవానుడు చెప్పినట్లుగా భగవంతుని యొక్క అవతార విశేషాలను మనం కనుక తెలుసుకున్నా చాలు, అవే మనకు మోక్షాన్ని ప్రసాదిస్తాయి. ఈ జన్మ కర్మల నుంచి బంధం నుంచి మనల్ని విడుదల చేస్తాయి అని ఒక వేదాంత రహస్యాన్ని చెబుతూ మనం చేసేట్టుగా వ్రతానుష్ఠానాలు, కర్మజ్ఞాన భక్తి యోగాలు అనేవన్నీ కూడా కేవలం ఆచరించడం వరకు మాత్రమే. దాంట్లో పరమార్థమైతే ఉందో భగవంతుడి యొక్క గుణాను గుణానుభవం చేయడమే. పరమాత్మ కళ్యాణ గుణములు అనుభవిస్తూ ఉంటే ఆ కళ్యాణ గుణములే భవసాగరాన్ని మనం దాటించి వేస్తాయి. అలా పరమాత్మ యొక్క అవతార విశేషములన్నీ కూడా మనకు వేదాంత రహస్యములు, అవే మనకు తత్వజ్ఞానం బోధించేవి. కాబట్టి అటువంటి విషయాన్ని మనకు ఈరో ఇవాంటి భాషలో అమ్మ ఆవిష్కరించింది. ఈ ఇరవై ఐదో భాషలో కృష్ణావతార ఘట్టాన్ని మనకు ఉపదేశం చేస్తూ ఈ యొక్క భగవంతుడి యొక్క అవతార విశేషం మనం తెలుసుకుంటే అదే గొప్ప తపస్సు, అదే గొప్ప యజ్ఞము, అదే గొప్ప ధ్యానము అంటూ మనకు అమ్మ చెప్తుంది ఇవాళ భాషలో. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగలే శరణం.
செல்லென்னும் சேவகமே ஏற்றுப் பணிகொள்வார் இனியாம் வந்தோ இலங்கேலோரெம்பாவாய்.
లక్ష్మీ సర్వం జయతి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఓం చ ధీమహి ప్రచోదయాత్.
తన్నో నీలా ప్రచోదయాత్.
ఓం దేవదేవ్యాః అనంతానందభోగోస్తు. பொன்பொத்தாமரையடியே போத்தம் பொருளகேளாய் பெற்றம்மே தொன்னங்களத்தில் பிறந்து தேவரங்களை கொள்ளாமல் போகாது. பெற்றம்மே தொன்னங்களத்தில் பிறந்து நீ தேவரங்களை கொள்ளாமல் போகாது. மகனாய் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய்
மகனாய் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் ஒளித்து வளர அரிக்கிற நாகித்தான்
ஒளித்து வளரா பறிக்கிலா நாகித்தான் தீங்கு நினைந்த
தீங்கு நினைந்த கருத்தை திசைவித்து கஞ்சன் வயத்தில் நெருப்பெண்ணா என்ன நெடுமாலே
கருத்தை பிசை பித்து கஞ்சன் வயத்தில் நெருப்பென்னா நின்ற நெடுமாலே நெடுமாலே
உன்னை
வந்தான் வரைதரதையார்கள் தக்க செல்வமும் சேவனாய்
திருத்தக்க செல்வமும் வருத்தமும் தீர்ந்து மகிழ்ந்தேலோரெம்பாவாய்.
நான் மறைதரோதுமோர் வில்லிபுத்தூர் வேதத்தோர் பாதங்கள் எங்கும் பிரணயாங்கம் வேதமயங்கம் இருந்தாகம் கோதை
ஐந்து
ஜெய் శ్రీమన్నారాయణ. అలాగే మళ్ళీ అక్షతలు మదన ఉత్సవం ఇదిగా అస్తు జగతో విష్ణుపత్ని.
భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే. భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే. మురళీ గానలోల దూరమేల దిగిరా కృష్ణ, కడలై పొంగుతున్న ప్రేమ లీల కనరా కృష్ణ. అందుకో సంబరాల స్వాగతాల మాలిక, ఇదిగో నిన్ను చూసి వెలుగుతున్న ద్వారకా. భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే. మాయద మాటున దాగిన ఆశలు వెన్నెల విందనుకో, మా కన్నుల కందని మాయని చూపుతూ మెల్లగా దోచుకుపో. గిరిని వేలిపైన నిలిపిన మా కన్నయ్యా, తులసి దళానికి ఏల తూగినవయ్యా. కొండంత భారము గోరంత చూపిన లీలా కృష్ణయ్యా, మా చీరలు దోచిన అల్లరి ఆటలు మా పైన ఏ మాయా. భజరే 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 భజ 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 భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే. మాయవి కావని మాధవుడా నిన్ను చేరిన ప్రాణమిది, మా మాయని బాధని పిల్లన గ్రోవిన రాగము చేయమని. ఎవరిని ఎవరితోటి ముడి పెడుతూ నీ ఆట, చివరికి ప్రతి ఒక్కరిని నడిపెదవుగని బాట. తీరని వేదన తీయని లాలన అన్నీ నీవయ్యా, నీ అందెల మువ్వల సవ్వడి గుండెలో మోగించరావయ్యా. భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే.
భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే. భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే. మురళీగానలోల దూరమేల దిగిరా కృష్ణ, కడలై పొంగుతున్న ప్రేమలీల కనరా కృష్ణ, అందుకో సంబరాల స్వాగతాల మాలిక, ఇదిగో నిన్ను చూసి వెలుగుతున్న ద్వారకా. భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే. మాయద మాటున దాగిన ఆశలు వెన్నెల విందనుకో, మా కన్నుల కందని మాయని చూపుతూ మెల్లగా దోచుకుపో. గిరిని వేలిపైన నిలిపిన మా కన్నయ్యా, తులసి దళానికి ఏల తూగినవయ్యా, కొండంత భారము గోరంత చూపిన లీలా కృష్ణయ్యా, మా చీరలు దోచిన అల్లరి ఆటలు మా పైన ఏ మాయా. భజరే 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 భజ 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 భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే. మాయవి కావని మాధవుడా నిన్ను చేరిన ప్రాణమిది, మా మాయని బాధని పిల్లన గ్రోవిన రాగము ఎవరిని ఎవరితోటి ముడి పెడుతూ నీ ఆట, చివరికి ప్రతి ఒక్కరిని నడిపెదవుగని బాట. తీరని వేదన తీయని లాలన అన్నీ నీవయ్యా, నీ అందెల మువ్వల సవ్వడి గుండెలో మోగించరావయ్యా. రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ. ఎదలో బృందావనం యమునే నీ సోయగం, ఎదలో బృందావనం యమునే నీ సోయగం, మాటే మురళీరవం భామా. అరెరే నవ్వే వరం, అదిగో చూపేశరం, అడుగే ఓ ఆలయం భామా. ప్రేమంటే రాధేగా, రాధంటేనే ప్రేమేగా, కృష్ణైనా తృష్ణైనా తనలో ఉన్న ప్రాణమేగా. ఆసైనా శ్వాసైనా నువ్వు తడిమి చూడు వేణువేగా. రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ, రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ. ఈ రేపల్లే పుడమిలా అందంగా నీలాగే, ఆ జాబిల్లే ఎప్పుడు నీకై ఊగే ఊయలే. కృష్ణం వందే సర్వము తనలోనే దాగుంది, సత్యం తానే కృష్ణుడే అద్దంలోనూ రాధల్లే. ఓ మనసైన పిలుపేగా నిజమైన కానుక, ఆ పులకించే క్షణమేగా తరచి చూడు ప్రణయ గీత కాదా. ఆరాధనే కదా ఆరాధన, ఆనంద కృష్ణంలా మేను మరచి పరవశించు.
రాధే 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 కృష్ణ.